బుట్టాయిగూడెం మండలం అచ్చయ్యపాలెం గ్రామంలో శ్రీ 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 గంగానమ్మ తల్లి పోతురాజుల ఆలయ నిర్మాణం విగ్రహ ప్రతిష్ట శుక్రవారం అట్టహాసంగా నిర్వహించారు. కేఆర్పురం సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ద్వారా మంజూరు చేసిన 5 లక్షల రూపాయలతో ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక సర్పంచ్ కుంజా వెంకటేశ్వరరావు, గ్రామ పెద్దలు తెల్ల రంగారావుల ఆధ్వర్యంలో నిర్వహించారు. సాంప్రదాయ గిరిజన సంస్కృతులు మరుగు పడకూడదని విశాఖ మన్యం పాడేరుకు చెందిన వనవాసి కళ్యాణ ఆశ్రమం వారు విగ్రహాలను సమకూర్చగా వంకాయల సత్యనారాయణ, కొమరం కుమార్, తెల్లం నిమ్మలగూడెం గ్రామ వాస్తవ్యులు వెచ్చ చిట్టిబాబు, చీదిరాల దాతలు విగ్రహాలను మకర తోరణం, ఆలయంలో హుండీ, గంట, మరికొన్ని ఆలయంలో అవసరమైన వస్తువులను సమకూర్చారు. ఈ ఆలయ ప్రతిష్టకు సీతారామాంజనేయులు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి,
జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి.
గిరిజన సంప్రదాయాలతోటి మరి క్రీస్తుపూర్వం నుండి మా గ్రామ దేవతకి జాతర జరిపేవాళ్ళం. అప్పటి నుండి రాను రాను మా సంప్రదాయాలన్నీ అట్టడిగిపోతున్నాయని, మర్చిపోతున్నారనే ఉద్దేశంతో ఐటీడీఏ సహకారంతో 5 లక్షలతోటి గుడి నిర్మించి ఈరోజు గంగానమ్మ తల్లిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి ఎందరో దాతలు ఈ గంగానమ్మ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చున్నారు. వారి వారి కుటుంబాలకు గంగానమ్మ తల్లి ఆశీర్వాదాలు ఇచ్చి వాళ్ళు వైద్యాశలతోటి ఆరోగ్యంతో ఉండాలని కోరుతూ మరి గ్రామ ప్రజల తరపున అచ్చిపాలెం సర్పంచ్గా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి కాకుండాను మరి జాతర జరుపుతామని మరి సంక్రాంతి సంబరాలు మా గ్రామంలో సక్రమంగా జరుపుతున్నాం. ఆ కార్యక్రమంతో పాటు గంగనమ్మని కొలుస్తామని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి.
నమస్తే. మేము వనవాసి కళ్యాణాశ్రమం అనే అఖిల భారతీయ వనవాసి కళ్యాణాశ్రమం అని గిరిజన స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ ఆధ్వర్యంలో దేశమంతా.
గిరిజనుల కోసం, గిరిజనుల యొక్క సర్వాంగీణ వికాసం కొరకు పనిచేసే ఈ గిరిజన స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ ద్వారా గిరిజన గ్రామాల్లో గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ఏదైతే మన కట్టుబడులు, మన పండగలు, పబ్బాలు ఇది మర్చిపోకుండా ఉండడానికి గిరిజనులకి వాళ్ళకి సహకారం చేస్తూ విగ్రహాలు ఇప్పించడం ఒక పని. మిగతా సేవా కార్యక్రమంలో భాగంగా విగ్రహాలు ఇచ్చే పని కూడా ఒకటి. ఏ గిరిజన గ్రామం అయితే దేవాలయాలు నిర్మాణం చేసుకుని ఉందో అటువంటి గిరిజన గ్రామాలని మేము గుర్తించి ఆ గ్రామాలకి విగ్రహాలు ఇప్పించడం, ఆ గ్రామంలో మన గిరిజన సంస్కృతి సాంప్రదాయం మర్చిపోకుండా ఉండేలాగా కాపాడే విధంగా వాళ్ళని మోటివేషన్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేస్తూ ఇదే పాడేరు అరకు ఏజెన్సీ గ్రామాల్లో అయితే 200 గ్రామాల పైగా మేము ఇలా గిరిజన గ్రామాలకి విగ్రహాలు ఇప్పించి మరుగున పడినటువంటి గిరిజన సంస్కృతిని మళ్ళీ వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నాము. ఈ ఏలూరు జిల్లాలో కూడా బుట్టయ్యగూడెం మండల పరిధిలో గత సంవత్సరం కండ్రిగగూడెం గ్రామంలో రామాలయానికి విగ్రహాలు ఇచ్చాము. ఇప్పుడు మా జిల్లా అధ్యక్షుల వారు మాననీయ శ్రీ సీతారామాంజనేయులు గారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క ప్రయత్నంతో మన అచ్చిపాలెం గ్రామంలో ఈరోజు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ చింతలగూడెంలో కూడా ఇవ్వబోతున్నాము. వీటన్నింటికి మా జిల్లా అధ్యక్షులు, వనవాసి కళ్యాణాశ్రమం ఏలూరు జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు గారి యొక్క సహాయ సహకారాలతో, వారి యొక్క ప్రయత్నంతో ఈ యొక్క కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం కొరకు ప్రయత్నాలు జరుగుతుంది. ఇది ఇంకా కొనసాగించడానికి అనేక ప్రయత్నం చేస్తాం. దీనికి మేము.